అందరికీ నమస్తే అండి. ఇప్పుడు రాష్ట్రంలో రాజకీయం, మీడియా, సోషల్ మీడియా ఈ డిస్కషన్ మొత్తం ఒకే వ్యక్తి చుట్టూ తిరుగుతుంది. ఆ వ్యక్తి ఎవరి అనుచరుడు, ఆ వ్యక్తి ఎవరి సన్నిహితుడు, ఆ వ్యక్తి ఎవరి బినామీ, దీని చుట్టూనే చర్చ జరుగుతుంది. ఆ వ్యక్తి మీద T D P T D P media, T D P social media వాళ్ళు ఫోకస్ పెట్టారు. Y C P Y C P media, Y C P social media వాళ్ళు ఫోకస్ పెట్టారు. పాప ఆయన ఈరో ప్రస్తుతానికైతే జైల్లో ఉన్నాడు. ఎవరనేది మీ అందరికీ తెలుసు, వెంకటేష్ నాయుడు, చెరుకూరు వెంకటేష్ నాయుడు. అతనిది యాక్చువల్లీ నంద్యాల, కర్నూలు జిల్లాలో నంద్యాల. ఒంగోలు రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా డమ్మీ నామినేషన్ వేశాడు. ఆయన వార్షిక ఆదాయం నాలుగు లక్షల తొంభై ఐదు వేలు అని చూపించాడు. సరే, ఇది కాసేపు పక్కన పెడితే, నిన్న సాక్షిలో ఆ వెంకటేష్ నాయుడు తెలుగుదేశం పార్టీ ఎంపీలతో ఉన్న ఫోటోలు వేశారు. మేబీ నిన్నటికి దొరకలేదేమో, ఇవాళకి దొరికాయేమో. అదే వెంకటేష్ నాయుడు చంద్రబాబు గారితోనూ లోకేష్ గారితోనూ ఉన్న ఫోటోలు కూడా ఈరోజు సాక్షిలో ఫస్ట్ పేజీలో ప్రచురించారు. ప్రచురించి అతను టీడీపీ మనిషే, అతను లోకేష్కి చంద్రబాబు గారికి అత్యంత సన్నిహితుడు, సో అతన్ని అరెస్ట్ చేసి ఆయన డబ్బులు పట్టుకుంటే అది వైసీపీ వాళ్ళ వైసీపీ స్కాము అని చెప్పి నిరాధార ఆరోపణలు చేస్తున్నారు. సో ఈ కుట్రంతా కూడా టీడీపీ కుట్రే, సిట్ కుట్రలో భాగమే, టీడీపీ వాళ్ళ రాజకీయ కుట్రలో భాగమే. ఈవెన్ రాజ్ కేసిరెడ్డి కూడా కేశినేని చిన్ని గారికి అత్యంత సన్నిహితుడు, ఇద్దరూ కలిపి బిజినెస్ చేశారు, బిజినెస్ పార్ట్నర్సు. సో రాజ్ కేసిరెడ్డి మనిషే ఇతనైతే వీళ్ళందరూ కలిపి నాటకాలు ఆడుతున్నారు. అండ్ హైదరాబాద్లో దొరికిన పదకొండు కోట్లు కూడా తీగల విజయేందర్ రెడ్డి అనే వ్యక్తి తీగల కృష్ణారెడ్డి గారి సోదరుడు కుమారుడు, అంటే వాళ్ళకు కూడా టీడీపీతో లింకులు ఉన్నాయి, వీళ్ళందరూ టీడీపీ బ్యాచే, వైసీపీ మీద నిందలు వేస్తున్నారు అని సాక్షిలో ఒక పెద్ద వార్త రాశారు. ఇది ఈ వార్త దేనికి ఉపయోగమయ్యా అంటే Y S R Congress party cadre satisfy అవుతారు. అమ్మయ్యా, మేము మా వాదన వినిపించడానికి మాకు ఒక లాజిక్స్ దొరికాయి, కొన్ని ఫోటోలు దొరికాయి, ఒక వాదన దొరికింది అని సాటిస్ఫై అయ్యి దాన్ని ఒక రెండు మూడు రోజుల పాటు పండగ చేసుకుంటారు. కానీ దానిలో వాస్తవాలు ఏంటనేది ఆలోచించరు. వాస్తవాలు ఆలోచిస్తే వాళ్ళు కరుడుగట్టిన వైసీపీ వాదులు ఎందుకు అవుతారు? వాస్తవాలు చెప్పిన మాలాంటి వాళ్ళని కూడా తిడతారు. ఉదాహరణకి సరే, అతను టీడీపీ వ్యక్తి అని అనుకుందాం, వెంకటేష్ నాయుడు. మరి అతను ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి తరపున డమ్మీ నామినేషన్ ఎందుకు వేశాడు? అతను టీడీపీకి సన్నిహితుడైతే? Point number one. ఆయన తాడేపల్లి ప్యాలెస్లో, ఎవ్వరికీ అనుమతి లేని తాడేపల్లి ప్యాలెస్లోకి సంక్రాంతి సంబరాలు జరుగుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీతో సహా అక్కడికి ఉన్నప్పుడు అంత క్యాజువల్గా అంత ఈజీగా ఎలా వెళ్ళగలిగాడు లోపలికి? చంద్రబాబు సన్నిహితుడు, లోకేష్ గారి సన్నిహితుడైతే జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్కి రాణిస్తారా?
రెండో పాయింట్. అలాగే ఇదే వెంకటేష్ నాయుడు అరెస్ట్ అయినప్పుడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వెంకటేష్ నాయుడు ఇద్దరు అరెస్ట్ అయినప్పుడు ఇద్దరు కలిపే విదేశాలకు పారిపోతుండగా ఎయిర్పోర్టులో పోలీసులు అరెస్ట్ చేశారు, సిట్ అరెస్ట్ చేసింది. అప్పుడు ఇదే సాక్షిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అండ్ అతని స్నేహితుడు వెంకటేష్ నాయుడిని అరెస్ట్ చేశారని ఇదే సాక్షిలో రాశారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు స్నేహితుడు వెంకటేష్ నాయుడు అని ఇదే సాక్షిలో రాశారు. ఎందుకు రాశారు? ఇక్కడ ఫోటోలు టీడీపీ వాళ్ళతో కలిపి ఉన్న ఫోటోలు మాత్రమే దొరుకుతున్నాయి, కానీ అతను టీడీపీకి సన్నిహితుడు అనడానికి ఫోటోలు మాత్రమే సాక్షి వాళ్ళు చూపిస్తున్నారు. ఆయన వైసీపీ మనిషే, వైసీపీ పెద్దలకు చెందిన వ్యక్తే అని చెప్పడానికి ఫోటోలతో సహా కారణాలు, లాజికల్ ఎవిడెన్స్ దొరుకుతున్నాయి. లీగల్ ఎవిడెన్స్ ఆల్రెడీ కోర్టు దగ్గర ఉంది. లాజికల్ ఎవిడెన్స్ ఏంటంటే అతను తాడేపల్లి ప్యాలెస్కి అంత స్వేచ్ఛగా వెళ్ళి రావడం, చంద్ర చంద్రగిరి అదే చెవిరెడ్డి గారి తరపున డమ్మీ నామినేషన్ వేయడం, అండ్ ఇద్దరు కలిపి అరెస్ట్ అయినప్పుడు సాక్షిలు అలా రాయడం, అండ్ అతను చంద్రగిరి నియోజకవర్గంలోనూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చెవిరెడ్డి గారి టీం తరపున సర్వేలు చేయడం, వైసీపీ నాయకులు చాలామందికి సన్నిహితంగా మెలగడం, ఈవెన్ ఒంగోలు పార్లమెంట్ ఎన్నికల్లో అతను ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో పంపిణీలో కూడా కీలకంగా వ్యవహరించడం, ఇవన్నీ జరిగాయి. ఇవన్నీ కూడా వైసీపీకి అనవసరం. సరే, ఇది ఎంత పెద్ద వ్యవహారం అయినా సరే, ఏ వ్యక్తి అయినా సరే, ఏ కేసులో నిందితుడైనా సరే, ఒకరితో కలిసి ఫోటోలు దిగడం వేరు, ఒకరితో సన్నిహితంగా బినామీగా మెలగడం వేరు. సో ఫోటోలు అనేవారు ఎవరితో అయినా దిగుతారు. ఇప్పుడు నేను నిన్నే చెప్పా, సెలబ్రిటీలు అన్న తర్వాత వెళ్తున్నప్పుడు వాళ్ళతో ఫోటోలు దిగడానికి చాలామంది వస్తారు. ఎక్కడ ఒక దగ్గర ఏదో ఒక కనెక్షన్ ఉంటుంది, ఏదో ఒక లింక్ ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు గారితో ఫోటో దిగాడు అంటే టీడీపీలో ఎవరో ఒకరు వెంకటేష్ నాయుడిని తీసుకెళ్ళి ఉంటారు, ఆ ఫోటో దించి ఉంటారు. సో ఎక్కడో దగ్గర ఆ లింక్ అయితే ఉండి ఉంటుంది, ఆ పరిచయం ఉండి ఉంటుంది, ఆ పరిచయం కొద్దీ తీసుకువెళ్ళి ఉంటారు. పరిచయం ఉండటం వేరు, సాన్నిహిత్యం ఉండటం వేరు, ఫోటో దిగడం వేరు, బినామీగా ఉండడం వేరు కదా. దీనికి దానికి చాలా తేడా ఉంది. పాపం సాక్షిలో నిన్న ఈరోజు అతను టీడీపీ వ్యక్తి అని రాసేసరికి జైల్లో ఉన్న వెంకటేష్ నాయుడు ఎంత బాధపడుతున్నాడో, అయ్యో నాకు ఆ పార్టీని అంటగడుతున్నారే అని. నిజానికి వెంకటేష్ నాయుడు మనసులో అభిమానం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద ఉంటుంది. ఎందుకంటే వెంకటేష్ నాయుడు ఎంబీఏ పూర్తి చేసిన తర్వాత అతన్ని తన టీంలో చేర్చుకొని కంప్లీట్గా ఎంకరేజ్ చేసింది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి దగ్గర ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయన ఒక టీంని మెయింటైన్ చేశారు పొలిటికల్గా సర్వేల కోసము, స్ట్రాటజీల కోసము, నియోజకవర్గాల వారీగా పొలిటికల్ ఇంటెలిజెన్స్ యూనిట్ లాగా ఒక టీంను మెయింటైన్ చేశారు చెవిరెడ్డి చెవిరెడ్డి గారు. అందులో వెంకటేష్ నాయుడు కీలకంగా వ్యవహరించాడు. సరే, ఇప్పుడు ఆయన అరెస్ట్ అయ్యేసరికి అతను టీడీపీ మనిషి అని ముద్ర వేస్తే అతను బాధపడతాడుగా. రాజకేశ్ రెడ్డిని కూడా అలాగే టీడీపీ మనిషిగా మార్చేశారు. ఎందుకంటే అతను కేశినేని చిన్నితో కలిపి బిజినెస్ చేశాడు కాబట్టి. అప్పట్లో ఆయన మద్యం కుంభకోణంలో నిందితుడు అని తెలియక ముందు వీళ్ళందరూ వాళ్ళతో కలిసి తిరిగి ఉంటారు, లేదా బిజినెస్లు చేసి ఉంటారు, లేదా ఫోటోలు దిగి ఉంటారు. అంతే తప్ప వాళ్ళు నిందితులు అని తెలిసిన తర్వాత ఇంక వాళ్ళ జోలికి ఎందుకు వెళ్తారు?
అలాగే ఆ విజయేందర్ రెడ్డి, తీగల విజయేందర్ రెడ్డి, తీగల కృష్ణారెడ్డి గారు ఓన్లీ మొదటి నుంచి టీడీపీలోనే లేడు. ఆయన పార్టీలు మారుతూ వచ్చాడు, కాలానుగుణంగా పార్టీలు మారుతూ మారుతూ వస్తున్నాడు ఆయన. సో ఆయన సోదరుడు కుమారుడు దగ్గర విజయేందర్ రెడ్డి దగ్గర పదకొండు కోట్లు దొరికాయి. ఆ పదకొండు కోట్లు దొరికాయి కాబట్టి టీడీపీ కుట్రే అనడానికి లేదు. ఎందుకంటే వాళ్ళకి లిక్కర్ బిజినెస్లు ఉన్నాయి. వాళ్ళకి ఏదైతే డిస్టిలరీ ఉందో, యూవీ డిస్టిలరీ ఉందో, ఆ డిస్టిలరీకి లిక్కర్ ఆర్డర్స్ ఎక్కువ వెళ్ళాయి. వాళ్ళకి ఏపీఎస్బిడిసిఎల్ నుంచి డబ్బులు వెళ్ళాయి, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ జరిగాయి. ఇక్కడ సిట్ సంపాదించిన ఆధారాలు కీలకం. మీడియాలో ఎన్ని వార్తలైనా రావచ్చు, ఎవడికి నచ్చినట్టు వాడు రాసుకోవచ్చు. కానీ మనకు బ్రెయిన్ ఉంటుందిగా, మనం లాజికల్ ఎవిడెన్స్ పట్టుకోవాలిగా, రీజనల్ అది రీజనబుల్గా ఉండాలిగా, కన్విన్సింగ్గా ఉండాలిగా. ఎంతగానో కవర్ చేస్తారు పాపం, ఎంతగానో కవర్ చేస్తారు. సాక్షిలో రోజు కవర్ చేస్తూనే ఉన్నారు. ఆ కవర్ చేసింది ఆ అంటే ఆలోచించిన వాళ్ళు, ఆ ఆలోచన శక్తి లేని వాళ్ళు, ఆలోచన శక్తి ఉన్నా సరే నాణేనికి ఒకవైపు మాత్రమే చూడగలిగే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మనం నాణేనికి రెండు వైపులు చూద్దామని నేను వైసీపీ వెర్షన్లో వైసీపీ సాక్షిలో రాసింది నేను చదివి అర్థం చేసుకున్నాను, ఈనాడు ఆంధ్రజ్యోతిలో రాసింది చదివి అర్థం చేసుకున్నాను. అతను టీడీపీ మనిషా వైసీపీ మనిషా అని ఆలోచించినప్పుడు నాకేం తడుతుంది? వీళ్ళతో ఫోటోలు దిగాడు, వాళ్ళతో సాన్నిహిత్యంగా ఉన్నాడు, అంతే కదా. వాళ్ళ ప్యాలెస్కి వెళ్ళాడు, డమ్మీ అభ్యర్థిగా నామినేషన్ వేశాడు, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మనం ఎలా వెతికినా సరే అతను ఆ పార్టీ మనిషే, వైసీపీ మనిషే అని చాలా క్లియర్గా అర్థమవుతోంది. కాకపోతే దొరికాడు కాబట్టి ఇంక రుద్దాలి కాబట్టి రుద్దుతున్నారు. సరే, ఇదంతా పక్కన పెట్టేస్తే కంటెంట్కి సంబంధం లేకుండా ఇప్పుడు వరకు కంటెంట్ చూశారు కదా, స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. ఇది ఒక ప్రమోషన్, ప్యూర్లీ ప్రమోషన్ అనమాట. లడ్డూపల్లెం డాట్ కామ్ అని నేను దీన్ని ఎందుకు ప్రమోట్ చేస్తున్నానంటే, ఒకటి హెల్దీ ఫుడ్ ప్లస్ యూనిక్ కొత్త ప్రోడక్టు కాబట్టి ఈ ప్రమోషన్ బాధ్యత నేను నెత్తి మీద వేసుకున్నాను. నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు, నచ్చని వాళ్ళు తీసుకోకపోయినా పర్లా. ఇది ఒక ఇరవై రకాల ఆర్గానిక్ లడ్డూలు ఉన్నాయి, ఇరవై రకాలు ఉంటాయన్నమాట, డిఫరెంట్ లడ్డూలు. మీరు ఎక్కడా కూడా ఇవి వినుంటారు. నా మఖానా, పూల్ మఖానాతో లడ్డూ చేస్తారని తెలుసా? అండ్ అవిసె గింజలతో లడ్డూ చేస్తారని తెలుసా? గుమ్మడి గింజలు, పొద్దు తిరగడి గింజలు, వీటన్నీ కలిపి మల్టీ సీడ్స్. అలాగే డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు, పిస్తా ఇవి. అలాగే మిల్లెట్స్, మల్టీ మిల్లెట్స్, ఇలా ఒక ఇరవై రకాల లడ్డూలు. వాటితో పాటు హాట్ స్నాక్స్, వాటితో హాట్ స్నాక్స్ కూడా చేస్తారు. సో ఇదంతా కూడా వాళ్ళు ఐఐఎంఎస్లో ట్రైనింగ్ తీసుకొని ఆ ట్రైనింగ్ ద్వారా ప్యాకేజింగ్లో కూడా ఇండియన్ ప్యాకేజింగ్ ఇన్స్టిట్యూట్ ఉప్పల్లో ఉంది, అక్కడ ఒక ట్రైనింగ్ తీసుకొని ప్యాకేజింగ్ కూడా హైజీనిక్గా అద్భుతంగా ప్యాక్ చేస్తూ పంపిస్తున్నారనమాట. సో అందుకే మన సబ్స్క్రైబర్స్ కొంటున్న వాళ్ళలో రివ్యూస్ కూడా పాజిటివ్గా ఉన్నాయి, అందుకే నేను చేస్తున్నా. సో వీలైతే మీరు బుక్ చేయండి. లడ్డూపల్లెం డాట్ కామ్ అనే ఒక వెబ్సైట్ ఉంది, విజిట్ చేయండి. లేదా triple nine seven eight three triple nine four అనే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు కష్టపడి పనిచేస్తున్నప్పుడు, కొత్త ప్రోడక్ట్ను లాంచ్ చేసినప్పుడు ప్రమోట్ చేయడంలో తప్పు లేదు కదా. వాళ్ళు ఏదో పనికిమాలిన ప్రోడక్ట్ ఏదో తీసుకొచ్చారనుకోండి, మనం ప్రమోట్ చేయాల్సిన అవసరం లేదు. సో కష్టపడ్డారు, కొత్త తరహా ప్రోడక్టు కాబట్టి ప్రమోట్ చేస్తే తప్పు లేదని నేను చేస్తున్నాను. మీకు కూడా వీలైతే బుక్ చేయండి. Thank you.